అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా సహస్రనామ పారాయణం చేయడం వలన ఎలాంటి ఫలితం ఉంటుంది అంటే, చాలామంది దేవాలయాలలో కావచ్చు లేదా ఇంటి వద్ద కావచ్చు, నలుగురు ఐదుగురు కలిసి పారాయణం చేయడం లాంటివి మనం చూస్తూ ఉంటాం. మరి నిజంగా లలితా సహస్రనామ పారాయణం చేయడం వలన అంత ఫలితం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది అనే చెప్పచ్చు. అంటే చాలామందికి అంటే ఏం చేయాలో తెలియకుండా చీకటిలో ఉన్నటువంటి వారికి వెలుగు కావాలి అనుకుంటే దానికి ఒకే ఒక మార్గం లలితా సహస్రనామ పారాయణం, ఒక ఉపశమనం. అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా చక్కగా భక్తి శ్రద్ధలతో గనక ఈ లలితా సహస్రనామ పారాయణం గనక ఆచరిస్తే దానికి మించినటువంటి యజ్ఞం లేదు, దానికి మించినటువంటి క్రతువు లేదు, దానికి మించినటువంటి నామం లేదు అని శాస్త్రం. నామాలలోకెల్లా లలితా సహస్రనామం విశేషమైనటువంటి నామం. అది ఈ సృష్టికి మూలంగా ఉన్నటువంటి తల్లి యొక్క నామాలు. అందులోనూ లలితా సహస్రనామంలోనే మొట్టమొదటిగా వచ్చేటటువంటిది శ్రీమాత శ్రీ మహారాజ్ఞి. అంటే ఈ ముల్లోకాలకు మహారాణి అయినటువంటి తల్లి కేవలం మనుషులకే, ఈ మానవాళికే కాదు, దేవతలకు కూడా మహారాణి ఎవరు అనంటే ఆ లలితా పరమేశ్వరి అమ్మవారు. ఆ లలితా సహస్రనామాలు రహస్యమైనటువంటి నామాలతో కూడుకున్నటువంటి విధానాలు. జీవితంలో ఎవరికైనా కష్టకాలం ఉంది, ఆపత్కాలం ఉంది, విపత్కాలం ఉంది, నా జీవితంలో అన్నీ కష్టాలే, నేను కష్టాల ఊబిలో కూరుకుపోతున్నాను అనుకున్న ప్రతి ఒక్కరూ ప్రతిరోజు లలితా సహస్రనామ పారాయణం ప్రారంభం చేయడం అలవాటు చేసుకోండి. మీ జీవితంలో కష్టము అనేటటువంటిది రాకుండా ఆ తల్లి మీకు రక్షణగా ఉండేటటువంటి ఒక కవచంలా ఉండేటటువంటి నామాలు ఏవైనా ఉన్నాయా అంటే అది లలితా సహస్రనామం మాత్రమే. అందుకే అమ్మవారిని మహారాజ్ఞి అన్నారు. అగ్నితత్వంతో కూడుకున్నటువంటి తల్లి అమ్మవారి యొక్క నామాలకు అలా అని అనేక అర్థాలు ఉన్నాయి. ఆ అనేక అర్థాలలో మహా అగ్నితత్వం కలిగినటువంటి తల్లి నా కష్టాలను అగ్ని రూపంగా దహించేసి నాకు పుణ్యాన్ని ప్రసాదించు తల్లి అని చెప్పేటటువంటి ఈ మొట్టమొదటి నామము శ్రీమాత శ్రీ మహారాజ్ఞి. ఈ నామము అనేటటువంటి శ్రీమాత అన్నదానికి అర్థం ఏమిటి అంటే, శ్రీ అంటే మహాలక్ష్మి, మా అంటే సరస్వతీదేవి, మళ్ళీ శ్రీమాత అంటే గనక మాత అన్నదానికి పార్వతీదేవి అని అర్థం.
అంటే ముగ్గురమ్మల మూలపుటమ్మ కలిసి ఉన్నటువంటి నామము శ్రీమాత. అందుకే దాన్ని అక్షరంతో ప్రారంభం చేయడం మొదలు పెడతారు. ఈ లలితా సహస్రనామ పారాయణం చేసినట్లయితే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం ఒక్కసారిగా ఉంటుంది. ఎవరైతే ఈ లలితా సహస్రనామం చదువుకుంటున్నారో వాళ్లకు ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. లలితా సహస్రనామ పారాయణాన్ని ఎవరైతే క్రమ పద్ధతిగా ప్రతిరోజు దాన్నొక విధి విధానంగా చేసుకుంటారో, పద్ధతిగా చేసుకుంటారో, ఒక అనుష్ఠానంలాగా ఒక సాధనలాగా ఎవరైతే చేసుకుంటారో వాళ్లకు తప్పకుండా ఆ తల్లి అనుగ్రహం ప్రాప్తిస్తుంది. అంత గొప్పవైనటువంటి నామాలు లలితా సహస్రనామ స్తోత్రం. చివరికి అమ్మవారి యొక్క ఆ సహస్రనామాల కింద ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర కథనం నామో ద్వితీయోధ్యాయ సంపూర్ణం అని ఒక పదం వస్తుంది. అక్కడ సంపూర్ణం అని ఎప్పటికీ వాడకూడదు. అంటే అది ఒకసారి చదువుకుని ఏదైనా కుంకుమార్చన చేసుకునేటప్పుడు అక్కడికి పూర్తవుతుంది అని అనుకుంటే సంపూర్ణం అని చదువుకోవాలి. చాలా వరకు అంటే మనం ఒక విధి విధానంగా ఇన్ని రోజులు అని చదువుకున్నప్పుడు ఆ ఎన్ని రోజులైతే మనం సంకల్పం చేసి అనుకుంటామో అది పూర్తయిన తరువాత మాత్రమే ఈ సంపూర్ణం అనేటటువంటి పదాన్ని మనం వాడాలి. అంటే ఎప్పుడైతే ఒక క్రతువుని మనం ప్రారంభించామో ఆ క్రతువు సంపూర్ణంగా అయిపోయింది అనుకున్నప్పుడు అక్కడ సంపూర్ణం అని దీన్ని ఒక సాధనలా చేస్తున్నాము, దీన్ని ఒక ఉపాసనలా చేస్తున్నాము అనుకున్నప్పుడు అక్కడ ఎప్పుడూ కూడా సంపూర్ణం అని చదవకుండా దాన్ని నిరంతరము కూడా ప్రథమం ఇక్కడ నిరంతరం చదువుకునేటటువంటి వాళ్లకు ఆ లలితా సహస్రనామం ఎప్పుడైతే మనం ఒక ఇరవై ఒక్క రోజులు చదువుకుందామని అనుకుంటామో లేదా పదకొండు రోజులు చదువుకుందాం అని అనుకున్నప్పుడు ఆ దీక్ష పూర్తయినప్పుడు ఇది లలితా సహస్రనామ స్తోత్ర కథనామ ద్వితీయోధ్యాయ సంపూర్ణం అని చెప్పి అప్పుడు ఆ చివరిలో చెప్పాలి. ఈ యొక్క సాధన మనం ఎప్పుడైతే ప్రారంభం చేయడం మొదలు పెడతామో ఆ మొదలు పెట్టినప్పటి నుండి కూడా అది పూర్తయ్యేంత వరకు నీ చుట్టూ అమ్మవారు వచ్చి కూర్చుంటారట. అంత శక్తివంతమైనటువంటి నామాలు లలితా సహస్రనామాలు. ఎప్పుడైతే ఈ లలితా సహస్రనామం చదవడం ప్రారంభమవుతుందో నీ జీవితంలో తెలియకుండానే ఆ తల్లి మీ పక్క నుండి నిరంతరం నిన్ను రక్షించేటటువంటి విధంగా ఆ తల్లి మిమ్మల్ని రక్షిస్తారట.
ఒక బిడ్డకు తల్లి ఏ రకంగా అడగకుండానే అన్నీ కల్పిస్తారో, ఒక బిడ్డకు ఆకలి అవుతుంది అని ముందుగా తెలిస్తే తల్లికి మాత్రమే అలా తెలిసేది. అందుకే నా కొడుకు ఎప్పుడు లేస్తాడా, ఎప్పుడు ఆకలి అవుతుందా, ఏ టైంలో తింటాడా అని అన్ని టైం టు టైం తెలిసినటువంటి వాళ్ళు ఈ సృష్టిలో ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం తల్లి మాత్రమే. అంత గొప్పవైనటువంటి ఒక జీవనానికి కారణమైనటువంటి తల్లికి ఇంత బాధ్యత ఉంటే ఈ సృష్టినే ఏలేటటువంటి జగన్మాత ఆ తల్లికి ఇంకెంత బాధ్యత ఉంటుందో కదా. కాబట్టి అంత గొప్పవైనటువంటి నామాలు చదవడం అనేటటువంటిది అంత ఆషామాష వ్యవహారం అయితే కాదు. కాబట్టి లలితా సహస్రనామాలు ఎవరు చదువుకోవాలి అంటే, మీ జీవితంలో అంధకారం ఉంది, మీ జీవితంలో వినలేనటువంటి కనలేనటువంటి బాధలు అనుభవిస్తున్నాం, నా భర్తతో బాధలు అనుభవిస్తున్నాను, భగవంతుడా నా నుదుటి రాత ఇలా రాశాడేమిటయ్యా, ఎందుకు నాకు ఇలా అన్యాయం చేశారు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో భగవంతుని పేరు చెప్పి ఆ యొక్క బాధపడే ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈ ఇరవై ఒక్క రోజులు క్రమం తప్పకుండా లలితా సహస్రనామ పారాయణం చేయండి. జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి, ఎన్నో వింతలు విశేషాలు జరుగుతాయి. కటిక దారిద్రుడు కూడా అపర కుబేరుడు కావడానికి, కటిక పేదరికంలో ఉన్నటువంటి వాడు కూడా ధనవంతుడు కావడానికి, నీ జీవితంలో కష్టాల ఊబిలో కూరుకుపోయావు, నాకు ఉద్యోగం రావట్లేదు, వివాహం కావట్లేదు, సంతానం కావట్లేదు, అయ్యో నా జీవితంలో ఎన్నో రకాల ఆర్థిక సమస్యలు ఉన్నాయి అనుకున్న ప్రతి ఒక్కరూ ఇరవై ఒక్క రోజులు క్రమం తప్పకుండా పారాయణం చేయండి. ఆ తల్లి మిమ్మల్ని ఎక్కడో కూర్చోబెడుతుంది, ఇది మాత్రం సత్యం. ఎందుకంటే ఈ సృష్టిలో తండ్రి ప్రేమ కంటే తల్లి ప్రేమ చాలా గొప్పది. ఎందుకంటే తండ్రి ఒకసారి చెప్తే వినకపోవచ్చు, రెండు సార్లు చెప్తే వినకపోవచ్చు, మూడోసారి అయినా వింటారు. కానీ తల్లికి అలా కాదు. నువ్వు చెప్పక మునిపే మీ జీవితంలో ఉన్న కష్టాన్ని తొలగించేటటువంటి వారు ఎవరైనా ఉన్నారు, అర్థం చేసుకునేవారు ఉన్నారు అంటే అది ఆ జగన్మాత లలితా పరమేశ్వరి అమ్మవారు. ఇప్పుడు ఇరవై ఒక్క రోజులు పారాయణం చేయాలి అనుకున్నప్పుడు నియమాలు ఏమైనా పాటించాలా అంటే నియమాలు తప్పకుండా పాటించాలి. ఈ నియమాలు మనం ఎందుకు పెట్టుకుంటాము అంటే మనం ఏకాగ్రతతో ఉండడానికి. అంటే ఈ మానవ శరీరం, ఈ మానవ దేహం ఇంద్రియ నిగ్రహంతో కూడుకొని ఉండాలి. మరి ఇంద్రియ నిగ్రహం కలగాలి అని అనుకున్నప్పుడు కొన్ని నియమాలు తప్పకుండా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇంద్రియాలు ఎప్పుడూ మన కంట్రోల్లో ఉండవు.
మన శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలు, ఆలోచనలు, ఆలోచన విధానాలు అవన్నీ కూడా మనకు ఏం చేస్తాయంటే ఒక మాయతో కప్పబడి ఉంటాయి. ఆ మాయ ఎలా ఉంటుంది అంటే, ఒక స్త్రీని చూడగానే ఒక ఆలోచన రావడం, లేదా ఒక వ్యక్తిని చూడగానే ఒక ఆలోచన రావడం, లేదా కొంత డబ్బుని చూడగానే వ్యామోహం రావడం, ఇంకా కొన్ని పరిస్థితులు చూడగానే లేదా కొన్ని పరిహారాలు చూడగానే వాళ్ళకి ఏదో రకమైనటువంటి అంటే తెలియనటువంటి బుద్ధి మారిపోవడం ఇలాంటివి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇంద్రియ నిగ్రహం కలగాలి అని అనుకున్నప్పుడు, నువ్వు దైవికపరమైనటువంటి ఆరాధన చేస్తున్నావు అనుకున్నప్పుడు తప్పకుండా మీరు కొన్ని నియమ పద్ధతులు పాటిస్తే ఆ పాటించిన నియమాలు, ఇక్కడ మనం చదువుతున్నటువంటి ఈ సాధనలు ఇవన్నీ ఏకీకృతమై దీని నుండి ఒక శక్తి ఉత్పన్నం అవుతుంది. ఆ శక్తి ఉత్పన్నమైనప్పుడు మీ జీవితాన్ని మార్చేటటువంటి బాటగా మిమ్మల్ని తీసుకుని వెళ్తుంది. అందుకే లలితా సహస్రనామ పారాయణంలో ఉన్న వెయ్యి నామాలు మీకు ఎన్నో రకాలైనటువంటి పాపాలను కూడా దూరం చేస్తాయి. మగవారు కూడా లలితా పారాయణం చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు. దీనిలో ఎప్పుడైనా భగవత్తత్వానికి, భగవంతుని కార్యానికి స్త్రీ పురుషులు అనే తారతమ్య భేదం ఉండదు. తప్పకుండా పారాయణం చేసుకోవచ్చు. ఈ భగవత్తత్వానికి అర్థం ఏమిటంటే భగవంతుడు అందరికీ సమానం. డబ్బు అనేటటువంటిది ఎవరికైనా, స్త్రీకైనా పురుషుడికైనా నపుంసుడికైనా ఎవరికైనా డబ్బు ఏ రకంగా సరిసమానంగా ఉంటుందో భగవత్తత్వం కూడా అదే సరిసమానమైనటువంటిది. ఆ భగవత్తత్వానికి స్త్రీ పురుష తారతమ్య భేదాలు ఉండవు. మగవారైనా చేయవచ్చు, ఆడవారైనా చేయవచ్చు. ఇప్పుడు కొంతమంది పెళ్లి కాని వారు వ్రతం కొన్నిసార్లు చేసుకోవాలి అనుకున్నా కొంతమంది నామోషి పడుతూ ఉంటారు. అయ్యో భార్య లేకుండా వ్రతాలు చేయకూడదేమో, భర్త లేకుండా కొన్ని వ్రతాలు చేయకూడదేమో అని స్త్రీలు అనుకోవడం ఆ భగవత్తత్వానికి అలా ఉంటుంది. కానీ ఆ అవకాశం ఉంటే తప్పకుండా చేసుకోవచ్చు. కానీ అవకాశం లేకపోయినా ఫీల్ అవ్వాల్సిన పని లేదు. మీరు ఒక్కరే కూడా చేసుకోవచ్చు, దానిలో తప్పేం లేదు. ఇక కొన్ని యజ్ఞయాగాదుల్లో కూడా భర్తలో లేదా భార్యలో ఎక్కడో దూరంగా ఉంటారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి యజ్ఞం చేసుకోవాలి అనే సంకల్పం ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారు? వాళ్ళ వస్త్రం అంటే వివాహమైనటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క వస్త్రాలను పక్కన పెట్టుకొని వ్రతం చేయడం లేదా ప్రారంభం చేయడం, యజ్ఞ యాగాదులు చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అంటే భగవంతునికి కావలసింది ఏంటంటే ఏకాగ్రత, చిత్తశుద్ధి. ఇవి ఉన్న ప్రతి ఒక్కరూ ఏ క్రతువునైనా కేవలం ఇది చేసుకోవచ్చు. ఇది పారాయణమే కదా, తప్పక చేసుకోవచ్చు. కాబట్టి లలితా సహస్రనామ పారాయణం అనేటటువంటిది మనిషిలో ఉన్నటువంటి చైతన్యాన్ని పెంచుతుంది, ధైర్యాన్ని పెంచుతుంది, ఆకర్షణీయమైనటువంటి విధానాన్ని పెంచుతుంది. మీరు ఎప్పుడైతే లలితా సహస్రనామాన్ని నిరంతరం పారాయణం చేయడం మొదలు పెడతారో మీ నోటిలో వచ్చేటటువంటి శబ్దం ఒక శాసనంలా మారిపోతుంది. శాసనం అంటే ఏమిటి అంటే అది అధికారికంగా మారిపోతుంది. మీ జీవితంలో లలితా సహస్రనామ పారాయణం చేస్తూ చేస్తూ వెళ్ళారనుకున్నప్పుడు ఎదుటివాడు ఎంత గొప్పవాడైనా ఎలాంటి వారైనా సరే మీరు చెప్పిన మాటకు కట్టుబడి ఉంటారు. అలా మనిషిని ఒక శక్తివంతంగా మార్చేటటువంటి నామాలు ఈ లలితా సహస్రనామ పారాయణం. దానిలో ఉన్నటువంటి శక్తి వైబ్రేషన్, దాంట్లో ఉన్నటువంటి తరంగాలు మనిషిని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో కూర్చోబెడతాయి. ఎలాంటి కోపంలో ఉన్న మనుషులనైనా ప్రశాంతంగా మార్చేస్తుంది. ఎంత కోపంలో ఉన్న పిల్లలనైనా, చీటికి మాటికి గొడవ పడే పిల్లలైనా, లేదా కోపంగా ఉండేవారు ఎవరైనా ఏది మాట్లాడినా తప్పు అర్థంగా కొంతమంది తీసుకుంటూ ఉంటారు, అనవసరంగా అరుస్తూ ఉంటారు, అనవసరంగా ఇంట్లో ఉన్న వాళ్ళ మీద ఊరికే అరవడం లాంటివి చేస్తూ ఉంటారు. ఎలాంటి వారైనా సరే లలితా సహస్రనామం పారాయణం చేసి చూడండి, ప్రశాంతంగా మారిపోతారు. మనసు కూడా ప్రశాంతంగా మారిపోతుంది, ఆలోచనలు మారిపోతాయి, బుద్ధి మారిపోతుంది, ఇలా అన్నీ మారిపోతాయి. అంత గొప్ప శక్తి ఈ నామాలకు ఉంటుంది. ఇలాంటి నామాలకు సాటి ఇంకొకటి లేదు. కాబట్టి లలితా సహస్రనామ పారాయణం మీ జీవితాన్ని మార్చే అద్భుతమైనటువంటి సాధన. మీ జీవితంలో కష్టకాలంలో ఉన్నారంటే పారాయణం చేయడం మొదలు పెట్టండి. ఇరవై ఒక్క రోజులు చేయండి. అలా చేశారనుకోండి, మీ జీవితంలో కొన్ని మార్పులు కనిపిస్తాయి. అమ్మవారి దయ వల్ల నాకు మార్పు వచ్చింది అని చెప్పి ఇక దాన్ని చేయడమే ప్రారంభిస్తారు. ఒక వ్యక్తికి ఒక మంచి జరిగింది అనుకున్నప్పుడు దాన్ని ఇంకా నిరంతరం చేసుకుంటూ వెళ్తే దాని యొక్క ప్రభావం రెట్టింపుగా వచ్చి మీ జీవితాన్ని ఉద్ధరింపజేయడానికి సహాయపడుతుంది. ఇక ఆ తల్లి ఆశీర్వాదం మీకు లభించడానికి ఇంకా సులువైన మార్గం ప్రపంచంలో ఇంతకంటే మరొకటి లేదు. మీ ఇంట్లో కాస్త టైం తీసుకుని ఇది చేసుకున్నారంటే మీ జీవితంలో విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, ఐశ్వర్యం, లాభాలు ఒకటేమిటి సర్వం మీకు అనుగ్రహిస్తుంది ఆ అమ్మ. కాబట్టి అది ఒక గొప్పనైనటువంటి సహస్రనామ స్తోత్రం. ఈ సహస్రనామ స్తోత్రాన్ని చదివినటువంటి వారి యొక్క జీవితం ధన్యమనే చెప్పవచ్చు. లలితా సహస్రనామ పారాయణం మన జీవితానికి ఒక గొప్ప వరం. ధన్యవాదములు. వీడియో నచ్చితే లైక్ చేయండి.